నమస్కారం, H5 న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తున్న తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ tju తాజాగా మరో కీలక మైలురాయి దిశగా ముందడుగు వేసింది.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజులరామారంలో ఈ కార్యాలయం ఏర్పాటు చేయగా శుక్రవారం రోజున ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవ వేడుకకు రాజకీయ, వివిధ జర్నలిస్టు రంగాల నుంచి పలువురు ప్రముఖులు హాజరైనారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు, యూనియన్ నాయకులు చేసిన ప్రసంగాల్లో tju లక్ష్యాలు, జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో ఈ కార్యాలయం పాత్ర గురించి విశేషంగా వివరించారు. తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ కార్యాలయ ప్రారంభోత్సవంలో రాష్ట్ర అధ్యక్షులు కప్పర ప్రసాదరావు, ఎమ్మెల్యే చేతి వివేకానంద, ఆదాబ్ hyderabad ఎడిటర్ వీరమల్లు సత్యం, IFWJ జాతీయ ఉపాధ్యక్షులు పెద్దపురం నరసింహ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగిస్వామి, రాష్ట్ర కార్యదర్శి కాట్యాడ బాపురావు, గ్రేటర్ hyderabad అధ్యక్షులు రామకృష్ణ, మేడ్చల్ మల్కాజ్గిరి అధ్యక్షులు వలపు శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు దేవులపల్లి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మడిసి నట్టి నగిసి నీ పాత్ర సంఘంల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. కటకట ప్రజలపై కాల సర్పము కాటు, పటపటా విరిగేటి రాజకీయపు సీటు, ధరల పన్నుల పోటు, ఆత్మహత్యల చాటు, సీక్రెట్లు దవ్వేటి మీరే గదా గ్రేటు. మీ పాత్ర సంఘంల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. ఏ రాజకీయముల ఎంత సొత్తున్నదో, ఏ రాజ ఇంతతో నెత్తురెంతొడిసెను, కత్తి అంచుల మీద కలము జులిపించేవు, కత్తి అంచుల మీద కలము జలిపించేవు, కరడుగల్లా మనిషి విలువ కనబరచేవు. నీ పాత్ర సంఘంల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి.
కార్యాలయ ఆఫీస్ ఓపెనింగ్కు వచ్చినటువంటి ముఖ్య అతిథులు శ్రీ కప్పర ప్రసాదరావు గారికి, వి సత్యం గౌడ్ గారికి, పెద్దాపురం నరసింహ గారికి, వీళ్ళందరికీ కూడా, రామకృష్ణ గారికి, వల్లభ శ్రీనివాస్ జిల్లా అధ్యక్షులు గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ అధ్యక్షులు నరసింహారావు గారికి, సత్యం గారికి, వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఒకరు ఇక్కడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆఫీసులు లేవు, ఇక్కడ మనం ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని అందరికీ మూకుమ్మడిగా తీసుకున్నటువంటి ఈ ఆలోచన అనేది ఏది కానీ జర్నలిస్టులు అనగానే ఏదో ఒక దగ్గర కూర్చుందాం హోటల్ను అని అనుకుంటారు, కానీ ఆఫీస్ చేసుకోవాలి, మనం అందరం కలిసికట్టుగా ఉండాలనేది ఆ ఆలోచన వచ్చినందుకు కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇట్లేగా కలిసికట్టుగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోతే మనం ఐక్యంగా ఉండి సాధిస్తే విజయం తప్పకుండా సాధిస్తాం. తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అంటేనే పోరాటాలకు పేరు పెట్టినటువంటి యూనియన్గా ఇప్పటికే పేరుంది. ఎందుకంటే ప్రతి సమస్యలో ముందుగా తెలంగాణ జర్నలిస్ట్ యూనియనే ఉండి పోరాటం చేస్తుంది. అట్లా మనం 2012 నుంచి మొదలు పెడితే ప్రతి సమస్యలో తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కావచ్చు, గద్దర్ విషయంలో కావచ్చు, విమలక్క బహుజన బతుకమ్మ విషయంలో కావచ్చు, అట్లా మనం తీసుకుంటూ పోతే అనేక విషయాల మీద కూడా మనం పోరాటాలు చేసిన చరిత్ర మనకున్నది. 5000 కిలోమీటర్ల యాత్ర 72 నియోజకవర్గాలకు పైగా తెలంగాణలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో తిరిగిందంటే అది కేవలం తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్, అది కప్పర ప్రసాదరావు గారి సారథ్యంలో మాత్రమే. ఇంకా కూడా దాన్ని బద్దలు కొట్టాలంటే మనమే కొట్టాలి, మళ్ళీ 119 నియోజకవర్గాలు, కానీ ఇంకెవరు కూడా దాన్ని తిరిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే అందరు కూడా ఏదో ఒక సమస్య మీద జోకుడు కోసమో వాళ్ళ స్వలాభం కోసం పనిచేస్తాడు. కానీ ఇప్పటి వరకు మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, కానీ